Ravi Teja Movie లో హీరోయిన్గా Samantha! ఏ Movie లో అంటే? రీసెంట్గా Ravi Teja గారు వచ్చి భాను భోగప్ప గారి డైరెక్షన్లో మా జాతర మూవీ అయితే రావడమే జరిగింది. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ మూవీ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద అయితే అంతగా అయితే ఆకట్టుకోలేదని చెప్పొచ్చు. అయితే ఈ మూవీ తర్వాత Ravi Teja గారు వచ్చేసి కిషోర్ తిరుమల గారి డైరెక్షన్ అయితే ఒక మూవీ అయితే చేస్తున్నారన్న విషయం తెలిసిందే. రీసెంట్ గానే ఈ మూవీకి అయితే భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే టైటిల్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అయితే ఈ మూవీతో పాటు Ravi Teja గారు వచ్చేసి శివ నిర్వాణ గారి డైరెక్షన్ అయితే ఒక మూవీ అయితే చేయబోతున్నారన్న విషయం తెలిసిందే. శివ నిర్వాణ గారు వచ్చి Ravi Teja గారితో అయితే full out and out mass action entertainer అయితే మూవీ అయితే చేయబోతున్నారు. అయితే ఇదిలా ఉండగా ఈ మూవీకి సంబంధించిన ఒక న్యూస్ అయితే ప్రస్తుతం అయితే సోషల్ మీడియా అయితే వైరల్ గా మారింది. అదేంటంటే ఈ మూవీలో అయితే హీరోయిన్ అయితే Samantha అయితే తీసుకోబోతున్నట్లు అయితే ప్రస్తుతం అయితే వార్తలు అయితే వైరల్ గా మారుతున్నాయి. శివ నిర్వాణ గారి డైరెక్షన్ లో వచ్చిన మజిలీ ఖుషి మూవీలో అయితే Samantha అయితే హీరోయిన్ అయితే నటించడం జరిగింది. ఇప్పుడు మరోసారి శివ నిర్వాణ గారు వచ్చేసి Samantha అయితే తన మూవీలో అయితే హీరోయిన్ అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. రీసెంట్ గానే శివ నిర్వాణ గారు వచ్చేసి అయితే Samantha అయితే కావడం జరిగిందట. మూవీకి సంబంధించిన స్టోరీని చెప్పగానే Samantha కూడా ఓకే చెప్పినట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం Samantha గారు వచ్చి నందిని రెడ్డి గారి డైరెక్షన్ లో మా ఇంటి బంగారం అనే మూవీ అయితే చేస్తున్నారు. లేడీ ఓరియంటెడ్ మూవీ అయితే ఈ మూవీ అయితే రాబోతుంది.